చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ పరిధిలోని 4 మండలాల్లో ఈ నెల 30వ తేదీ వరకు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని డీఎస్పీ పార్థసారథి తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా 30 పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నామన్నారు. అనుమతి లేకుండా సభలు, సమావేశాలు, ర్యాలీలు వంటివి నిర్వహించకూడదన్నారు. పోలీసుల అనుమతి లేకుండా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ భరత్కు నోటీసులు అందజేశారు పోలీసులు. పోరుబాట కార్యక్రమంలో కేవలం 5 మంది మాత్రమే పాల్గొనాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పోలీసులు.
ముందు వెళ్ళిపోండి సారు, సార్ మీకు వస్తారు.
ముందే పంపిస్తాం వాళ్ళని.
వీళ్ళు వెళ్ళిపోయారు.
ఆడుండండి ఇంకో 10 నిమిషాలు, 10 నిమిషాల తర్వాత మీరు అక్కడ పోయినాక మళ్ళీ వాళ్ళని పంపించేయకుండా చెదరగొట్టేయకుండా చూసుకోవాలి కదా.
అమ్మ. చెప్పాను సార్, పోతాను. ముందు వెళ్ళిపోండి.
రైతుల పక్షాన రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. రైతన్న కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎంత తీవ్రంగా నష్టపోయాడో అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూనే వస్తున్నాం. గిట్టుబాటు ధర లేక పండించిన పంట అమ్ముడు పోతుందో లేదో అనేటటువంటి ఒక అనుమాన పరిస్థితుల్లో ఈరోజు ఉన్న తరుణంలో కనీసం వేసిన పంటకు యూరియా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతుల్ని ఈ ప్రభుత్వం పెట్టడం అనేది నిజంగా దయనీయమైనటువంటి పరిస్థితిని చూపిస్తాం. ఎప్పుడు చూసినా రైతన్నకు నేను చాలా మంచి చేసేసినాను అని చెప్పుకునేటటువంటి chandrababu నాయుడు గారు కంటిన్యూస్ గా ఫెయిల్ అవుతూ రావడం, అదే తరుణంలో ఈ యూరియా షార్టేజ్ ఏదైతే మనకు కనిపిస్తా ఉందో, ఎప్పుడు కూడా రిజర్వ్స్ ఉండేటటువంటి ఫర్టిలైజర్స్ కానీ యూరియాని కానీ ఆర్బీకే ద్వారా అందుబాటులో పెట్టి ఎక్కడ బ్లాక్ మార్కెట్ కి తావు లేకుండా గత ప్రభుత్వంలో చూసుకుంటే, ఈసారి మాత్రం యూరియాను తెలుగుదేశం పార్టీ లీడర్లు హ్యాండిల్ చేసి వాళ్లే ఒక బ్లాక్ మార్కెట్ దందా రన్ చేస్తూ బస్తాకు 200 నుంచి 300 రూపాయలని అధికంగా బ్లాక్ మార్కెట్ లో తీసుకునేటటువంటి పరిస్థితికి ఈరోజు ప్రజల్ని దిగజారు చేసినటువంటి ఇది మనం చూస్తా ఉన్నాం. రైతు కన్నీరుతో నలిగిపోతా ఉన్నాడు. కుప్పం నియోజకవర్గంలో దీని మీద ప్రశ్నిస్తూ ఈరోజు ఈ రైతు పోరులో పార్టిసిపేట్ చేయడానికి ysrcp కార్యక్రమాల్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి మా పార్టీ క్యాడర్ అంతా కూడా రెడీ అయ్యి.